Nagarkurnool జిల్లా తాడూరు మండలంలోని ఐతోల్ గ్రామంలో కల్కి చిత్ర దర్శకుడు నాగు అశ్విన్ బుధవారం సందడి చేశారు. గ్రామంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహ ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన గ్రామానికి వచ్చారు. స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డితో కలిసి ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ప్రారంభించారు. ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణకు సహకరించిన దాతలకు ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు.
శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఇక్కడ విచ్చేసిన వేదిక అలంకరించిన ఈ గ్రామ ముఖ్య అతిథులు, గ్రామ మన రాష్ట్ర మన దేశ మన one and only talented director అని పేరు తెచ్చుకున్న నాగార్జున గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు, గ్రామస్తులకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకు, ఈరోజు వారి యొక్క టాలెంట్ తో స్టేజ్ పైన అలరించిన మా తమ్ముడు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై శివాజీ. ఈ యొక్క శివాజీ ఆవిష్కరణను ఈ విగ్రహదాతలైన ఈ యొక్క గ్రామ యువకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, ఏ విధంగానైతే మన సంస్కృతి మన కల్చర్ ను మరీ ఈ శివాజీ విగ్రహంతో గ్రామ గ్రామానికి తెస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి మంచి పనులు గ్రామస్తులు చేస్తున్నందుకు వారికి అభినందిస్తూ, వారికి ఎటువంటి సహకారం ఉన్నా తప్పకుండా నేనుంటా అని ఈ వేదిక నుంచి మాట ఇస్తూ, విగ్రహావిష్కరణ కాదు గ్రామానికి సంబంధించిన మంచి పనులు కూడా చేయాలి. మీ యొక్క గ్రామస్తులైన నాగేశ్వర్ గారు ఎలా అయితే స్కూల్ కు బిల్డింగ్లు ఇచ్చిండో, స్కూల్ కు రూమ్లు ఇచ్చిండో, పిల్లల కోసం ఇప్పుడే చెప్తా ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లలు ఒక మ్యూజిక్ క్లాసుల కోసం మ్యూజిక్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా వారికి సహకరించి యువకులు, గ్రామ యువకులు రేపు దశ దిశ దేశానికి నిర్దేశించేదే యువకులు. కాబట్టి మీరందరూ ఇటువంటి దాంట్లో పాల్గొని మీ యొక్క గ్రామాన్ని రూపురేఖలే మార్చాలి, మంచిగా ఉండాలి, కల్చర్ రావాలి, సంస్కృతి రావాలి అని.